హాయ్, అందరికీ నమస్కారం. Aruna boutique, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market 168. అయితే మీకు ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది, చెస్ట్ తక్కువ ఉందన్నమాట. ఐ చెస్ట్కి చెస్ట్కి హాఫ్ ఇంచ్ తేడానే. కొన్ని మెజర్మెంట్స్ ఎలా ఉంటాయంటే I chest ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. అది కూడా ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. I chest మీద చెస్ట్ తక్కువ అయితే ఫ్రంట్లు తగ్గించుకోవాలి కంపల్సరీ. దాన్ని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. వాళ్ళకి పెద్ద డాట్లు ఏం రావు, ఈజీ మెథడ్లో కట్ చేసుకోవచ్చు. పొడవు వచ్చేసి 14.5 అంటే 15.5 పెట్టాను. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చు అంటే 1 ఇంచ్ మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చుకి మార్కింగ్ వేసేసుకొని కింద ఆల్రెడీ డ్రాయింగ్ వేసుకున్నాం కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకొని మీరు అప్లై చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నడుము వచ్చేసి చిన్న సైజే 32 అండి. 32ని మనం ఎట్లా అప్లై చేసుకోవాలని అంటే 16 అంటే 4 భాగాలు కదా, 8 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోద్ది. 1 ఇంచు మనం డాట్ కోసం మార్కింగ్ వేసేసుకోవాలి. అది రెగ్యులర్ ప్రొసీజరే, ఓకేనా. షోల్డర్ ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. I chest వచ్చేలేకే 37.5, 37.5, 38 point chest, 32 వచ్చేసి నడుము అనమాట. 37.5 అంటే యాజ్ టీస్గా మనం 9 అంటే 36, 37 అంటే 37.5 అంటే ఒక పుల్లి తక్కువ 9.5 వస్తుంది అనమాట. దాని ప్రకారం అప్లై చేసేసుకోవాలి యాజ్ టీస్గా. మళ్ళీ 4 ఇంచుల డాటు, అది సేమ్ ప్రొసీజరే. మీకు ఏదైనా అర్థం కాకపోతే నా పాత ఓల్డ్ వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. 3 ఇంచులు రెగ్యులర్ మనం షోల్డర్ కటింగ్ కోసుకొని సంక గ్యాప్ మనం 3 ఇంచులు పెట్టేసుకుంటే రౌండింగ్ కోసం అనమాట. మనకు సంక రౌండ్ ఎంత తీసుకోవాలనేది ఆ బేస్ అయ్యి షోల్డర్ తగ్గిద్ది. మనం తక్కువ పెట్టుకున్నా ఎక్కువ పెట్టుకున్నా, ఎక్కువ పెట్టుకుంటేనేమో షోల్డర్ జారిపోద్ది, తక్కువ పెట్టుకుంటేనేమో పట్టుకుంటుంది అనమాట. I chest I నెక్కులకు పెట్టుకున్నట్టు పెట్టుకోకూడదు. కరెక్ట్గా 3 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట. 35, 36, 37, 38 దాకా 3 ఇంచులు పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను అనమాట. షోల్డర్ ఎంత వచ్చిందో అంత అప్లై చేసేసుకొని ఒక పావు ఇంచు షోల్డర్ తగ్గించుకుంటే పై వైపు సరిపోతుంది. 16.5 చంక రౌండ్, 16.5 చంక రౌండ్కి ఆ సెంటర్ కొలత ఎంతండి, 8.25 వస్తుంది. 8.25 వచ్చేటట్టుగా మనం అట్లా పెట్టేసుకొని అది చూసారా, 5 ఇంచులు, 5 ఇంచులు, 5 ఇంచులు మనం సంకకి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచు ఖర్చు 5.5, హాఫ్ ఇంచు ఖర్చు 5.5 అనమాట. స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకొని మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి చెక్ చేసుకుంటే ఇప్పుడు 1 ఇంచ్ అక్కడ కంపల్సరీ 40 I chest అదే చెస్ట్ 40 ఉన్నంత వరకు మనం 1 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సంఖకి స్కేల్ తీసేసుకొని రౌండ్ మార్కింగ్ స్కేల్ తీసుకొని రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, 8.25 వచ్చింది. 8.25 అంటే 16.5, 16.5 కొలుసుకోవాలి. చంక నిలబెడితేనే మనం కరెక్ట్గా జాకెట్ కూర్చోబెట్టగలం. చంక ఒకటి, నెక్కులు ఒకటి కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్కులు జారిన ఇక్కడ 2 ఇంచులు ఖర్చు, అది రెగ్యులర్ ప్రొసీజరే. 37.5 I chest, 16.5 వచ్చేసేలేకే చంక రౌండ్, 4 ఇంచులు సేమ్ డాట్ బ్యాక్ కింద డాట్ అనమాట. ఓకేనా? ఇక్కడ సగానికి మనం సెంటర్ మార్క్ వేసేసుకొని నెక్కు అనమాట. అంటే 6 ఇంచులు వస్తే 3 ఇంచులు, 6.5 వస్తే 3.25. దీనికి ఇచ్చిన టెక్నిక్ ఏంటంటే బ్యాక్ ఇప్పుడు అక్కడ 3 ఇస్తే ఇక్కడ 3.5 పెట్టుకోవాలి. ఎందుకంటే డాట్ పట్టకపోతే హాఫ్ ఇంచ్ ఇటు జరిగింది కాబట్టి దాని ద్వారా కరెక్ట్గా నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి చిన్న మెత్తలు చెప్పమంటే బ్యాక్ నెక్ డౌన్ అయ్యకుంది తగ్గుతూ ఉంటుంది షోల్డర్. దాని ప్రకారం నేను అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు జనరలే కాబట్టి పెద్ద డీప్ కూడా వచ్చేసి 10 ఇంచులే, నార్మల్ యాంటీ బ్లౌజ్ ఇది కూడా. దాని ప్రకారం ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను మీకు. సేమ్ యాజ్ it ఈస్గా మనం డ్రాయింగ్ ఫాలో అవుతూ కట్ చేసేసుకోవటమే. ఏదైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందని నేను చెప్తున్నానండి. కంపల్సరీ నా మెథడ్లో కటింగ్ ఫాలో అవ్వండి. ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతమైన కటింగ్ మాస్టర్ అవుతారని నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఏ డౌట్ వచ్చినా కామెంట్ రూపంలో నన్ను అడగండి. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తానండి. 25 ఇయర్స్ అనుభవం అండి నాకు. కరెక్ట్గా అన్ని మెథడ్లో ట్రై చేసి ఈ మెథడ్ కరెక్ట్గా ఉందని నేను ప్రాక్టీస్ చేసి మరీ ప్రయోగాలు చేసి నేర్చుకున్న కటింగ్ అండి ఇది. యూనివర్సల్ కటింగ్ కూడా మీకు చూపిస్తాను. ఏ కొలత ఎంత పెట్టాలి ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుంటే చంక రౌండ్ కరెక్ట్గా వస్తుందండి. మీకు ఏ డౌట్ వచ్చినా నాకు ఫోన్ చేసినా ఓకే, వాట్సాప్లో మెసేజ్ చేసినా ఒకటే, కామెంట్ రూపంలో అడిగినా నేను క్లియర్ కట్గా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు బోటిక్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి ఆల్రెడీ నేను మీకు నా వీడియోలో చెక్ చేసుకోండి, నా ఫోన్ నెంబర్ దొరుకుతుంది. నాకు ఫోన్ చేస్తే పర్సనల్గా బోటిక్ ఎలా పెట్టుకోవాలి, ఏమేమి సామాన్ కావాలి అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. 10 ఇంచులు పొడవండి, 10.5 చెయ్యి లూజు, 16.5 చంక రౌండ్ అనమాట. దీని ప్రకారం మనం మెజర్మెంట్స్ కదా, ఎలా ఎంత డౌన్ పెట్టుకోవాలి చంక రౌండ్ అనేది చూపిస్తాను. 10 కదా 10.5 పెట్టుకుంటాం. 10.5 పెట్టుకొని 37.5 అంటే మనకి 3.7, 3.8 పెట్టినా ఓకే. 3.8 పదో భాగం అనమాట. ఐ చెస్ట్కి పదో భాగం, ఐ చెస్ట్కి పదో భాగం. అది మీరు గమనించుకోవాలంటే ప్రతి ఒక్క వీడియోలో ఎంత డౌన్ పెట్టాలి, ఎంత డౌన్ పెట్టాలి ఇంకా డౌట్గానే అడుగుతున్నారు. అది 37.5 అంటే 3.7.5 పెట్టుకోవాలి, లేదా 8 పెట్టినా ఓకే. ఎందుకు పదో భాగం అనమాట. I chest మీదే హ్యాండ్ కటింగ్ కానీ అన్ని కటింగ్లు ఓన్లీ పాయింట్ చెస్ట్ ఒక్కటే ఫ్రంట్కి ఒక్కటికే సెట్ అవుద్దండి. దానికి ఒక్కదానికే ఉపయోగిస్తాం. బ్లౌజ్ మొత్తం మెజర్మెంట్స్ కట్ చేయాలంటే I chest మీదే నడుస్తుందండి. ఇప్పుడు 10.5 అంటే 10.5 అప్లై చేసేసాం, కింద 16.5 అది రెగ్యులర్ ప్రొసీజర్. స్కేల్ తీసుకొని స్ట్రైట్గా లైన్ గీసేసుకొని డౌన్ ఎలా తీసుకోవాలి, ఎంత గ్యాప్ పెట్టుకోవాలి, షేప్ ఎలా తీయాలి అనేది క్లియర్ కట్గా చూపిస్తాను. ఈ హ్యాండ్ కటింగ్ కూడా కరెక్ట్గా ఉంటేనేనండి బ్లౌజ్ సెట్ అయ్యేది. హ్యాండ్ రాంగ్ చేశారంటే బ్లౌజ్ పోయిద్ది అనమాట. ఇది మీరు గమనించాలి. ఇది షేప్ తీసుకోవాలన్నమాట. సన్నగా ఉంది కదా హ్యాండ్స్, షేప్ తీసేసుకుంటే లూజ్ లేకుండా ఉంటుంది. 2.5, మరి 2.5కి స్ట్రైట్గా స్కేల్ మార్క్ అనమాట. 1 ఇంచ్ వరకు అసలు టచ్ కూడా చేయకూడదు, స్ట్రైట్గానే ఉండాలి. అది స్ట్రైట్గా ఉండి దానిలో 1.5 ఇంచ్ వరకు, 1.25 ఇంచ్ అయినా పర్లేదు, తీసేసుకొని షేప్ అనమాట. అలా షేప్ తీసేసుకొని దీంట్లో కలపాలి. ఆ షేప్ ఎందుకు తీసానంటే బ్యాక్ లూజ్ రాకుండా అలా షేప్ తీసుకోవాలండి. ఇక్కడ కాట్ పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మనం కాట్లు పెట్టేసుకొని ఒక పాదం పైపింగే కాబట్టి పాదం వారు ఖర్చు చేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇది షింకు చేసిన లైనింగ్ కదా, కొంచెం సాగింది, అందుకని ఐరన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉంటే దాన్ని లేపేసేసుకోవాలి. మన మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి. కావాలంటే అటు కొంచెం జాయింట్ వేసేసుకోవాలి కుట్టేసిన తర్వాత. వీల్ మార్కర్తో నొక్కితే 4 2 వైపు పడిద్దండి. బాగా చక్కగా మనం కుట్టే వాళ్ళకి కానీ మనం కుట్టుకోవాలన్నా మార్కింగ్ ప్రకారం ఫాలో అయితే చాలా బాగుంటుంది. 1 ఇంచ్ వరకు టచ్ కూడా చేయకూడదు షోల్డర్ దగ్గర. అక్కడ సెంటర్ మార్క్ వేసేసుకొని 30 ఇంచెస్ పెట్టేసుకొని అక్కడ షేప్ తీసుకోవాలి. ఆ షేప్ అలా చుక్కగా కలుపుకుంటూ వెళ్ళి కరెక్ట్గా షేప్ వచ్చిందా లేదా చెక్ చేసుకొని దాంట్లో కలుపుకోవాలి. ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ కొంచెం తీసేసుకుంటే సరిపోతుంది. 30 ఇంచెస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. 1 ఇంచ్ తీస్తే పట్టుకుంటుంది, తక్కువ తీస్తే లూజ్ కొడుతుంది ఫ్రంట్ వైపు. దాన్ని బట్టి బ్యాలెన్స్ చేసేసుకొని మీరు కటింగ్ చేసేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. ఓకేనా? ఏదైనా ఉంటే అడ్జస్ట్మెంట్ సరి మనకు షేప్ అర్థమైపోవాలి. ఈ ఏ షేప్లో అయితే మనకి కరెక్ట్గా బ్లౌజ్ కుదురుతుంది అనేది మనం వేసిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ వాళ్ళు వేసినా కూడా ఏదైనా ప్రాబ్లం చేసేటప్పుడు మన కళ్ళతోనే స్కాన్ చేయాలన్నమాట. ఎక్కడ మనం పొరపాటు చేసామా, ఎక్కడ ప్రాబ్లం అయిందా అని ఆ టైలరు కంపల్సరీ అది అబ్జర్వేషన్ చేయగలిగితేనే అతను ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోగలడు.
ప్రాబ్లంను క్లియర్ చేసుకోగలడు అనమాట. మనం ఏదో ఎవరో చూపించారు మనం కుట్టడం కాదండి, కటింగ్ చేయటం కాదు. కంపల్సరీ మన అనుభవం అనేది చాలా ఉపయోగపడుతుంది మన షాప్కి. మన అనుభవం చాలా ఉపయోగపడుతుంది. ఏ కస్టమర్కి ఎలాంటి కటింగ్ చేయాలనేది కూడా కొంతమందికి జారుడు షోలర్స్ ఉంటాయి, కొంతమందికి ఏమో స్టిప్ షోలర్స్ ఉంటాయి, కొంతమంది ఏమో గూనిలాగా వస్తుంది. వాళ్ళకి ఎలా ఏ మెథడ్లో కట్ చేయాలనేది నేను ఇంకొక వీడియో చూపిస్తాను, దాన్ని ఫాలో అయితే మీరు ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారా, సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్స్ ప్రకారం ఎలా ఉందో అలా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద చెస్ట్ లేదు కాబట్టి సేమ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ ఉండే వాళ్ళకి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇటు తీయాలి, దాన్ని నేను చూపిస్తాను. తరుగు తీసేసిన తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా కింద కూడా హాఫ్ ఇంచ్ మనం షేప్ తీసాం కాబట్టి దానికి అనుకూలంగా కొంచెం ఎక్స్ట్రా పెంచుకొని సైడు ఖర్చు వైపు కట్ చేసుకుంటే సరిపోతుంది. మార్కింగ్ వేసేసుకొని పాదం వారి ఇది రెగ్యులర్ ప్రొసీజరే. దీనికి డాట్ పట్టినప్పుడు దాంట్లోకి సెట్ అవుతుంది కాబట్టి మనం కొంచెం ఎక్స్ట్రా పైన తీసేసుకున్నాం అనమాట. మనం యాజ్ it ఈస్గా బ్యాక్ ఎలా ఉందో మార్కింగ్ వేసేసుకొని వీల్ మార్కర్తో ఒక నొక్కు నొక్కేసుకుంటే ఆ లైన్ పడుతుంది. ఆ లైన్ ప్రకారం స్ట్రైట్గా స్కేల్తో ఒక మార్కింగ్ వేసేసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అది హాఫ్ ఇంచ్ తగ్గించానండి. నేను ప్రతి ఒక్క వీడియోకి తగ్గిస్తాను. ప్రతి ఒక్క వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే మీరు మీ డౌట్లు ఇంకా వస్తానే ఉన్నాయి, అందుకోసమని చూపిస్తున్నానండి. లోపలికి ఎందుకు నొక్కుతున్నాను, ఇటు ఎందుకు తీస్తున్నాను అనేది చాలా వీడియోస్ చెప్పాను. మనకి ఫ్రంట్ నెక్ ఎంత ఉంది దాన్ని బట్టి మనం అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. 7.5 క్రాస్గా పెట్టి పాదం అంచు ఖర్చు తీసేసి పైన పాదం ఖర్చు తీపోయినా 7.5 అప్లై చేసామనుకోండి, మనకి కట్ చేసుకునేటప్పుడు ఎంత కావాలంటే అంత. ఆంటీస్ కాబట్టి అంత పెద్ద ఫుల్గా బ్రాడ్ రౌండ్ అవసరం లేదు, సింపుల్ రౌండ్ తీసుకుంటే వాళ్ళకి కొంచెం ఫ్రంట్ వైపు బాగుంటుంది అనమాట. మనకి ఆ మార్క్ ఇది స్కేల్ చాలా ఉపయోగపడుతుంది నేర్చుకునే వాళ్ళకి. మార్కెట్లో దొరికిద్ది టైలరింగ్ మెటీరియల్ దగ్గర 30 రూపాయలు ఏమవుద్దండి ఇది. ఇదొకటి వీల్ మార్కర్ నొక్కేది, ఆ రెండు దగ్గర పెట్టుకోండి కటింగ్ చేసేటప్పుడు. చూసారా, ఒక హాఫ్ ఇంచు లోపలికి తెంపానని చూపిస్తున్నాను, ఒక హాఫ్ ఇంచు సంకలోకి తెంపుతానని చూపిస్తున్నాను అనమాట. కరెక్ట్గా మీరు చూడాలి, ఈ మెథడ్లో కట్ చేయండి, మీరు అద్భుతంగా ఉంటుంది బ్లౌజ్. మార్కింగ్ వేసి కూడా మీకు కటింగ్ చూపిస్తున్నాను, అలా కట్ చేసుకోవాలి. ముందు మార్క్ కాకుండా వెనకమాల మార్కు కలిపేసుకోవాలి. అంటే ఫ్రంట్ మార్కు మనం బ్యాక్ మార్కు, ఇది డాట్ పట్టినప్పుడు అది దాంట్లో కలిసిపోతుంది కాబట్టి అది మనకు ఒరిజినల్, దాన్ని బట్టి ఫాలో అయితే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఖర్చు బ్యాలెన్స్తో తీసేసుకోవాలన్నమాట. అలా తీసేసుకుంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఇది క్లాత్ తక్కువ ఉందన్నమాట, దాని ప్రకారం మనం తర్వాత జాయింట్ వేసుకోవాలి. కింద వైపు 10 ఇంచులు పాయింట్ అండి, 14 ఇంచులు పొడవు. అర్థమైందా? హాఫ్ ఇంచు తీసేసాము పైన. 10 ఇంచులు అంటే 10.5 పెడుతున్నాము, ఓకేనా? 14 ఇంచులకి 14.5 పెడుతున్నాము. హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కదా, స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుని ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. 4 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుందండి. 4 ఇంచులు అంటే హాఫ్ ఇంచ్ ఖర్చు పోయి 3.5 అంటే మనకి ఒరిజినల్ విడ్త్ వచ్చేసి 7.5 ఇంచులు వస్తుందన్నమాట. ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ అయినా షేప్ బ్లౌజ్ అయినా ఈ విడ్త్ అయితే సరిపోతుంది. ఏ సైజుకి ఎంత విడ్త్ కావాలనేది మనం చెక్ చేసుకోవాలి. ఒక 2 ఇంచెస్ షేప్ తీస్తే సరిపోతుంది. మనం హైట్గా లెగవాలంటే ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి ఇటు సైడు, అటు సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే హైట్గా కప్పు సైజ్ అనేది పైకి లేస్తుంది అనమాట. మనం ఇదే షేప్ కప్పు సైజు లేపుకునే సైజులు 38 కాబట్టి 38ని యాజ్ టీస్గా చూసేసి డాట్ తక్కువే పడుతూ ఉండేది. చూసారా ఎంత వచ్చింది? అది బ్యాక్ ఎంత వచ్చింది మనకి? 9.5 మీద ఒక పాయింట్ వచ్చింది. దాన్ని అప్లై చేసేసుకొని మనకి 38 వచ్చే వరకు అక్కడ ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ లేకపోయినా పర్లేదు, ఎందుకంటే కొంచెం క్రాస్ కటింగ్ కాబట్టి సాగేది కాబట్టి హాఫ్ ఇంచ్ తక్కువే కట్ చేసుకుంటే ఫ్రంట్లో బాగుంటుంది. ఎందుకంటే లూజ్ లేకుండా ఫిట్టింగ్ ఉండమాట బాగా. వీళ్ళకి అవసరం లేదు కాబట్టి ఆంటీస్కి అంత అవసరం లేదు, దాని ప్రకారం అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే మనం అబ్జర్వేషన్ చేయాలి, ఎవరికి ఎలా స్టిచ్ చేయాలి ఎలా అంటే అనుభవం అదే అని నేను అంటున్నాను. అనుభవం కంపల్సరీ చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏదో ఎవరో చూయించారు కట్ చేసేసుకుంటే ఆయన చెప్పాడు కదా మాస్టరు దాని ప్రకారం వెళ్తే సెట్ అవుద్దని అనుకోవద్దు. మీరు కూడా కస్టమర్ని బట్టి మనం ఎలా తీస్తే సరిపోతుంది అనేది మనకు ఒక ఐడియా ఉండాలన్నమాట. అక్కడ డాట్ వచ్చేసి 1 ఇంచ్ డాటే వచ్చేసింది, ఎందుకంటే ఇవిడికి చెస్ట్ తక్కువ ఉంది అందుకోసమని అలా తీసేసి స్ట్రైట్గా క్రాస్గా మనం 2 ఇంచెస్ పెట్టాం కదా ఇటు అటు, దాని ప్రకారం మనం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇటు కొంచెం తగ్గించుకోవాలి, ఎందుకంటే చెస్ట్ తక్కువ ఉంది. ఇందాక మనం కొంచెం ఎక్కువ పెట్టాం అనమాట, 1 ఇంచ్ పైన ఎంత పెట్టాము కింద కూడా అంతే పెట్టాం. అందుకని దీనికి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి సేమ్ యాజ్ ఈస్గా సరిపోతుంది. చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, వీటికి అవసరం లేదనమాట. కొంచెం ఇటు వైపు కూడా తగ్గించుకుంటే ఒక పాదం వార కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మెజర్మెంట్స్కి రావాలి మనకు కరెక్ట్గా. 32 నడుము అంటే 32 8 ఇంచులు వచ్చేసేయాలన్నమాట, లేకపోతే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా అలా వేసేసుకొని దాని ఈ మెథడ్లో ఫాలో అయితే ఎంత చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఆంటీస్ కానీ చాలా చక్కగా కటింగ్ అయిపోతుందండి.
మేము ఒకప్పుడు మోడల్స్ ఇప్పుడు 2 ఇంచెస్ 2.5 వచ్చిందండి. అదే 2.25 వచ్చింది. 2.25ని ఎలా కట్ చేసుకోవాలనేది మనం ఎంత వచ్చిందో కొలుసుకోవాలన్నమాట. యాస్టీస్గా అలా కొలిచేసుకొని అప్లై చేసేసుకోవాలి. ఎంత వచ్చిందో అంత కరెక్ట్గా పెట్టేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే తర్వాత మనం కొలుచుకున్న తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో కొట్టొచ్చు కదా. యాజ్ it ఈస్గా ఇలా Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet, Mahatma Gandhi cloth market, 168 shop number, Kota centre, Koteswara Prasadarao hospital opposite, cloth market, 168 shop number, Kota centre, Narasaraopet, Palnadu జిల్లా. ఓకేనండి. మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. కామెంట్ అడుగుతున్నారు ఇప్పుడు వాట్సాప్లో మెసేజ్లు చాలా వస్తున్నాయి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను వాట్సాప్లో కూడా. మీకు కూడా ఏదైనా డౌట్ వస్తే మీరు నన్ను కామెంట్ రూపంలో అడగచ్చు. నా బయోలో ఫోన్ నెంబర్ ఉంది, దాన్ని మీరు మీకు ఏదైనా డౌట్ వస్తే ఫోన్ చేసి అడగచ్చు. సరిపోయింది కదా. కరెక్ట్గా అక్కడ కొలతకి ఇక్కడ కొలతకి కరెక్ట్గా సెట్ అయిపోవాలన్నమాట. మనకు 2.5 అంటే 1 ఇంచ్ ఖర్చుతో సైడు ఎక్స్ట్రా ఉంచేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. ఫ్రంట్ వైపు ఉక్సుల వైపు మటుకి పట్టి మ్యాక్సిమం 2.5 వస్తే సరిపోతుందండి. 2.5 రెడీ వస్తే సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి భోంచేసేటప్పుడు ఇబ్బందిగా ఉండదు అనమాట. ఉక్సులు తీసేసుకొని భోంచేస్తారు, ఊపిరి ఆడదు. అందుకోసమని కొంచెం పట్టి తక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Varahi entertainment cine ladies. Thank you, thank you.